మెగా అల్లు ఫ్యామిలీల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. పైకి అంతా బాగానే ఉందని చెబుతున్నప్పటికీ లోలోపల మాత్రం వివాదాలు, ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య విభేదాలు గట్టిగానే ఉన్నాయి. మొన్నటి వరకు మెగా వర్సెస్ అల్లు ఫ్యాన్స్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కనిపించింది. సోషల్ మీడియా వేదికగా మెగా అల్లు ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే చేసుకుంటున్నారు. మెగా ఫ్యాన్స్ కు ఎప్పటికప్పుడు సవాల్ విసురుతున్నారు అల్లు ఫ్యాన్స్. తారా స్థాయిలో వీరి మధ్య ఆధిపత్య పోరు కూడా నడుస్తుంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కి అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఘటనతో mega family versus Allu family అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలిపిన తర్వాత తొలిసారి అల్లు అర్జున్ బయటకొచ్చారు. సుకుమార్ భార్య నిర్మాతగా వ్యవహరించిన మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు అల్లు అర్జున్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, my dear fans, మీరే నా ఆర్మీ. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోను చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ను చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి మూడేళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలేదు. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా అంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ వివాదం మరింత ముదిరింది. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. జూలై 20న మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన బర్త్డే. లావణ్య త్రిపాఠి, నమ్రతా శిరోద్కర్, తారక్ భార్య లక్ష్మీ ప్రణతి, పలువురు సెలబ్రిటీస్ ఉపాసనకు బర్త్డే విషెస్ చెప్పారు. అయితే అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి మాత్రం ఉపాసనకి బర్త్డే విషెస్ చెప్పకపోవడం హాట్ టాపిక్ గా మారింది. తాజాగా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బర్త్డే రోజు వేడుక జరిగింది. సెప్టెంబర్ 29న స్నేహారెడ్డి బర్త్డే. ఆమె బర్త్డే సందర్భంగా మెగా ఫ్యామిలీ నుంచి ఎవ్వరు కూడా ఆమెకు విషెస్ చెప్పలేదు. పైగా స్నేహారెడ్డి ఇచ్చిన పార్టీలో సైతం మెగా ఫ్యామిలీకి చెందిన వారు ఎవ్వరు కూడా కనిపించలేదు. ఈ ఘటనతో మెగా అల్లు ఫ్యామిలీస్ మధ్య విభేదాలున్నట్టుగా మరోసారి క్లారిటీ వచ్చింది.